అందరికీ నమస్కారం. Welcome to double seven media. Andhra Pradesh రాష్ట్ర అప్పులపైన సాక్షి పత్రిక ఒక కథనం రాయడం జరిగింది. ఇప్పుడు ఆ పత్రిక రాసిన అప్పులను బట్టి చూస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతగా ప్రచారం చేశారో అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో ఆ ప్రభుత్వం పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేసింది. రాష్ట్రం దివాలా తీస్తుంది, శ్రీలంక అయిపోతుంది. ఇలా పలు రకాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఒక వర్గం మీడియా విపరీతంగా ప్రచారం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు ఆ పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా రాష్ట్ర అప్పులపైన పలు రకాల కథనాలు విషప్రచారం చేశాయి. దీంతో ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత పెరిగింది. ముందుగా వైసీపీపై వ్యతిరేకత ఎక్కడ పెరిగిందంటే, రాష్ట్రాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేస్తున్నాడు, ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొచ్చి ఆ భారమంతా ప్రజలపైన మోపుతున్నాడు, మన రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేయబోతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వస్తే రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం అయిపోతుంది. ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని గాడిలో పెడతాడని అప్పట్లో వైసీపీపై విస్తృతంగా ప్రచారం చేశారు. దాంతో ప్రజల్లో వైసీపీ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారిపై పూర్తిగా వ్యతిరేకంగా చర్చించుకునే అవకాశం వచ్చింది. అదే కాకుండా పలు రకాల తప్పిదాలు వైసీపీ ప్రభుత్వం చేయడంతో అన్ని రకాలుగా ప్రజల్లో చర్చ జరగడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. పదకొండు సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి లేదు. దానికి కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు, ఒక వర్గం మీడియా చేసిన ప్రచారమే ముఖ్య కారణమని చెప్పవచ్చు. అందులో ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర అప్పుల గురించి అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అప్పుల గురించి వివరించారని సాక్షిలో కథనం రాయడం జరిగింది. అదేంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ దిగిపోయే సమయానికి రాష్ట్రం అప్పులు మూడు లక్షల కోట్లు దాటాయి. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో దిగిపోయే సమయానికి వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు, మొత్తం కలిపితే ఆరు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లకు పైగా రాష్ట్రం అప్పు ఉంది అనేది మంత్రి గారు చెప్పినట్టు కథనం రావడం జరిగింది. అయితే రాష్ట్ర అప్పుల గురించి నిజాలు చెప్పేవారైతే లేరు. సాక్షి పత్రికను ఎత్తుకుంటే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వార్తలు రాస్తుంది. అటు తెలుగుదేశం పార్టీ మీడియా చూసుకుంటే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా వార్తలు రాస్తున్నారు. ఈ పత్రికలు ఇష్టారాజ్యంగా అప్పుల మీద వార్తలు రాస్తున్నారు కానీ నిజమైన అప్పులు ఎంత అని తేల్చి ఏ పత్రిక చెప్పడం లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్ల అప్పులు చేశారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేశారు, రాష్ట్రం అప్పుల ఊబిలో ఇరుక్కుపోయింది, ఇలా ఒక ప్రచారం ఒక మీడియా చేస్తుంటే మరో మీడియా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయలేదు, రాష్ట్రాన్ని గాడిలో పెట్టాడు, అభివృద్ధి చేశాడు, సంక్షేమ పథకాలు అందించాడు, పేదలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు, అలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమని సాక్షి పత్రిక ప్రచారం చేస్తుంది. మరి ప్రజలకు నిజాలు తెలిసేది ఎలా అంటే అది ఎవరూ చెప్పలేరు. అయితే రాష్ట్ర అప్పుల మీద మాత్రం ఒక క్లారిటీ వచ్చింది. ఇది కూడా నిజమా కాదా అని తెలియాలంటే మళ్ళీ పత్రికలు చూడాల్సిందే. సాక్షి రాసిన కథనానికి వ్యతిరేకంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అనుకూలం మీడియా రాష్ట్ర అప్పులపై మరో కథనం రాస్తుంది. ఇది పూర్తిగా రాష్ట్రానికి సంబంధించిన అప్పులు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చారు, ఇక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చారు, ఇవన్నీ సాక్షిలో రాయలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ అప్పులు చేయలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా రాష్ట్రం అప్పుల పాలు కాలేదు అని ఆ వర్గం మీడియా వార్తలు రాస్తుంది. ఇది మన రాష్ట్ర పరిస్థితి. మొత్తానికైతే ఆర్థిక శాఖ మంత్రి వలన అప్పులపైన ఒక క్లారిటీ వచ్చింది. దీన్ని నమ్మాలా వద్దా అనేది ప్రజల మీదనే ఉంది. ఎందుకంటే పూర్తి నిజాలు చెప్పేవారు లేరు కాబట్టి ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉంది. అప్పులు పెరుగుతున్నాయంటే రాజకీయ నాయకులు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం వల్ల ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ పథకాలకు అలవాటు పడిపోయారు. ఆ పథకాలు ఇవ్వందే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. అందుకని రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా ఎన్నికల సమయంలో పలు రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీలు ఇస్తూ అధికారంలోకి రాగానే అప్పులు తీసుకొచ్చి పథకాలు అమలు చేస్తున్నారు. దీంతో రాష్ట్రం అప్పులమయం అవుతుంది. ఇది ప్రజలు కూడా గమనించాలి. మొత్తానికి రాష్ట్రానికి పూర్తి అప్పు ఎంత ఉందో తెలియాలంటే రాజకీయ నాయకులందరూ కలిసి ఒకే మాట చెప్పితేనే రాష్ట్రానికి నిజమైన అప్పు ఎంత అనేది తెలుస్తుంది.